నమస్తే, నేను మీ వాసుదేవన్. పవర్ స్టార్ జనసేన పార్టీకి కష్టాలు వచ్చి పడ్డాయా, చిక్కులు వచ్చి పడ్డాయా? జాతీయ జనసేన పార్టీ అట, ఆ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు కోనింటి pawan kalyan అట. మరి ఈయనేమో కొణిదెల pawan kalyan, కొణిదెల్లో కో, ఆయనేమో కొంచెం దీర్ఘం ఉన్న pawan kalyan, కోనింటి కోకో. సో ఈ కోకో ఆటలో ఏ pawan kalyan గెలుస్తారు? వీళ్ళిద్దరూ కాక జనసేనకి ఇంకో హెడేక్ ఏంటంటే జనసేన డెవలప్మెంట్ ఫోరం అనే కొత్తగా ఒక వేదిక పుట్టుకొచ్చింది. వీళ్ళు కూడా మరి అసెంబ్లీకి అభ్యర్థులను నుంచోబెట్టాలని, ఎవరు గెలిచినా వాళ్ళని power power star Pawan Kalyan party అభ్యర్థులుగానే పరిగణించవచ్చు అని చెప్పి ఒక వెసులుబాటు కూడా ఇచ్చారు. సో ఈ గేమ్ చాలా తమాషా గేమ్ అనమాట. ఈ గేమ్లో సరే జనసేనకి అసలు తెలుగుదేశం ఇచ్చేది పదిహేనా ఇరవయా కనా కష్టంగా ఒక మహా అయితే కష్టపడి బెతంలాడి pawan kalyan గారు బెతంలాడుకుంటే ఒక ఇరవై దాటవేమో అని వినిపిస్తున్న తరుణంలో ఆ ఇరవై మినహా మిగిలిన అన్ని సెగ్మెంట్లలో వీళ్ళు పోటీ చేస్తున్నారు, ఆ ఇరవైతో కలిపి కూడా. అంటే సీరియస్ పాలిటిక్స్ చేయడానికి వచ్చారా లేకపోతే సిరీస్ ఆఫ్ పాలిటిక్స్ చేయడానికి వచ్చారా, ఇది ప్రస్తుతం అర్థం కావట్లా. ఎందుకంటే పవర్ స్టార్కి ఏమో జాతీయ స్థాయిలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. మోడీ, అమిత్ షా, నడ్డా లాంటి వాళ్ళు ఆయనంటే బాగా ఇష్టపడతారు. మరి వాళ్ళతో వెళ్లకుండా జర్నీ తెలుగుదేశంతో చేయాలనుకున్నప్పుడు వాళ్ళ మనసు కొంత గాయపడిన మాట వాస్తవమే. సరే, తర్వాత ఏదో చెప్పారు, స్థానిక పరిస్థితుల దృష్ట్యా నేను తెలుగుదేశంతో వెళ్లాల్సిన వాతావరణం ఏర్పడిందని. బట్ చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆయనతో పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి సుమ్ము సుర్రు అవుతుందనే విషయం లోగడ బీజేపీకే తెలుసు. రెండుసార్లు చంద్రబాబు నాయుడు గారి చేతిలో బీజేపీ జలక్ తింది. అలాగే ఇలాంటి ఆయన ఇంకా ఆయన ఉత్తరాదిలో ఉంటాడు, బీహార్లో నితీష్ కుమార్ అని. ఆయన్ని బీహార్లో చంద్రబాబు ఆఫ్ నార్త్ ఇండియా అని, చంద్రబాబు నాయుడు గారిని Nitish Kumar of South India అని పిలుస్తుంటారనమాట. సో ఇద్దరు కూడా యూటర్న్లు తీసుకోవటం, వాళ్ళకి ఎవరైతే లిఫ్ట్ ఇచ్చి వాళ్ళని సమానమైన అవకాశాలు ఇస్తారో వాళ్ళని కూలదోయటం, లేకపోతే తెగనాటం, తొలనాటం, అవసరమైతే కుటుంబ సభ్యులను కూడా వివాదాల్లోకి లాగటం వీళ్ళిద్దరికి తెలిసిన విషయాలే. నితీష్ కుమార్ ఇంకా కుటుంబ సభ్యుల స్థాయి దాకా వెళ్ళలేదు, కానీ చంద్రబాబు గారు అయితే మోడీ వ్యక్తిగతంగా వారి మాతృమూర్తి గురించి, వారి సతీమణి గురించి కూడా నిందాపూర్వక వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు. ఇవన్నీ బీజేపీ గుర్తుపెట్టుకుంటుంది. ప్రధానమంత్రి ఆయన ఎన్నికల సభకు వస్తే అది టెలి టెలికాస్ట్ కాకుండా డిటిహెచ్ ఛానల్స్ అందరికీ ఆయన సమన్లు జారీ చేశారు. అలా బ్లాంక్గా వదిలేయాల్సి వచ్చింది. సరే, ఇక ఇటు చూస్తే కనుక హోంమంత్రి అమిత్ షా తిరుపతి వస్తే ఆయన మీద రాళ్లదాడి చేయించారని చంద్రబాబు గారి మీద అభియోగం. ఇన్ని మైనస్లు పెట్టుకొని బీజేపీ దగ్గరికి ఏ ముఖం పెట్టుకుని వెళ్దామని చూస్తుంటే pawan kalyan గారు ఆపద్బాంధవుల్లో చిరంజీవిలా కనిపించారు చంద్రబాబు గారికి. సో ఏంటి, అందువల్ల ఈ వారం పది రోజుల్లో pawan kalyan గారు నిండా పదిహేనేళ్ల రాజకీయ అనుభవం లేని, అసెంబ్లీలో కానీ మండలిలో కానీ ఒక్క సీటు కూడా లేని pawan kalyan నలభై మూడేళ్ల ఇండస్ట్రీని తనతో పాటు తీసుకుని వెళ్ళి మోడీ గారి ముందర, అమిత్ షా గారి ముందర ప్రవేశపెట్టబోతున్నారట. విధిహాడు వింత నాటకములెన్నో అని ఒక పాట ఉంటుంది. ఇలాగే ఒకప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా దేశంలో చక్రాల్ని రథాల్ని విపరీతంగాను విచ్చలవిడిగాను తిప్పేసి చంద్రబాబు గారు లేకపోతే దేశ రాజకీయాలు లేవని పద్ధతిలో తన ఇమేజ్ని పెంచుకున్నా లేదా మార్కెట్ చేసుకున్న చంద్రబాబు ఇవాళ ఈ చీకటి కొట్లోంచి బయటకు వచ్చి మరి pawan kalyan ఇచ్చే చూపుడు వేల్ని పట్టుకొని ఢిల్లీ దాకా వెళ్లాల్సి రావటం అనేది నిజంగా విషాదం, ఆ పార్టీకి విషాదం. సరే, రాజకీయాల్లో ఇవన్నీ కామన్. ఒకరోజు ఓడలు బళ్ళు అవుతాయి, ఇంకో రోజు బళ్ళు ఓడలు అవుతాయి. సో వీటి గురించి పెద్దగా పట్టించుకోక్కర్లేనేది చంద్రబాబు గారి ఫిలాసఫీ. ఓవరాల్గా ఆయన అంశం పక్కన పెడితే జనసేన ఆయనతో కలిసి వెళ్తుంది. మరి ఈ రెండు జనసేనలు, జనసేన డెవలప్మెంట్ ఫోరం కానీ అలాగే జాతీయ జనసేన కానీ, ఇవి ఎవరి ప్రాక్సీలు, ఎవరు పుట్టిస్తే ఇవి రోడ్డు మీదకి వచ్చాయి? ఈరోజు జేడీఎఫ్ అయితే రిజిస్టర్ అయింది గుంటూరులో, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఒక ఆఫీస్ పెట్టుకుంది. అండ్ చాలా ఖరీదైన అభ్యర్థుల్ని రంగంలోకి దింపాలని జేడీఎఫ్ నిర్ణయించింది. నియోజక పార్లమెంటు నియోజకవర్గానికి అయితే కనీసం ఒక పాతి కోట్లు పెట్టుకునే వాళ్ళని, అసెంబ్లీ నియోజకవర్గానికి ఐదు కోట్లు పెట్టుకునే వాళ్ళని దింపాలని జేడీఎఫ్ నిర్ణయించింది. ఇవన్నీ వీటన్నిటికీ చ pawan kalyan గారితో సంబంధం ఉండకపోవచ్చు కాక, బట్ వాళ్ళు ఏమంటున్నారంటే జేడీఎఫ్ తరఫున గెలిచిన అభ్యర్థులు ఎవరైనా తమ నాయకుడు pawan kalyan అని చెప్పబోతున్నారు. అండ్ ఇంకోటి, జనసేన ప్రాబల్యం ఎంత ఉందనేది టెస్ట్ చేయడం కోసం వాళ్ళు ఈ రకమైన ప్రయోగం చేస్తున్నారు. ఇక్కడ మనం రెండు అంశాలు మాట్లాడుకోవాలి. ఒకటి, decisive mandate and massive mandate రెండు ఉంటాయి. ఒక నిర్ణయాత్మక తీర్పు ఇస్తే అదొక రకం, లేదు మ్యాసివ్గా ఒకే పార్టీకి దడ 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 గుద్దేసి వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి గెలిపించడం అది మ్యాసివ్. ఈ మ్యాసివ్ మ్యాండేట్లో అండి ఇలాంటి పార్టీల presence that doesn't matter at all. But decisive mandate ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది కాబట్టి మరి రేపొద్దున ఏ అభ్యర్థి గెలవాలన్నా ఏ అభ్యర్థి ఓడిపోవాలన్నా ఇలాంటి పార్టీలు సాధించే ఓట్లని బట్టి కూడా నిర్ణయించాల్సి ఉంటుంది. మనకి గుర్తుంటే కనుక ఈ బకెట్ గుర్తుతో కూకట్పల్లిలో పోటీ చేసిన జనసే జాతీయ జనసేన పార్టీ పద్దెనిమిది వందల ఓట్లు తెచ్చుకుంది. ఇన్ఫ్యాక్ట్ ఒరిజినల్గా మరి జ బీజేపీలో ఉండి తర్వాత జనసేనకు షిఫ్ట్ అయిన ప్రేమ్ కుమార్ అయితే వాళ్ళకి కూడా ఆఫర్ చేశారట, మీరు మీ ఉపసంహరించుకుంటే, మీ అభ్యర్థిని రంగం నుంచి ఉపసంహరించుకుంటే ఒక ఐదు లక్షలు ఇంకేవో ప్లస్ రెండు మూడు ఆఫర్లు ఇచ్చారట. వాళ్ళు ఉపసంహరించుకోవాలా. వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చిన ప్రెస్ రిలీజులు మనం పక్కన విండోలో చూడొచ్చు. ఆ ప్రెస్ రిలీజులు కనుక చూస్తే దాంట్లో చాలా స్పష్టంగా చెప్పారు, మేము అమ్ముడు పోవడానికి రాజకీయాల్లోకి రాలేదు, మా ప్రజెన్స్ నిరూపించుకోవడానికి వచ్చాం అండ్ మా పోరాట పటిమని. అయితే ఇలా ప్రజెన్స్ ఇలా పోరాట పటిమ రేపు ఎన్నికలు అయ్యేదాకైనా తర్వాత కూడా ఉంటుందా అనే దాని మీద ఎవరి సందేహాలు వాళ్ళకున్నాయి. మనం జాగ్రత్తగా చూస్తే ఒక్కసారి ఈ పొలిటికల్ పార్టీస్ వ్యవహారాలు ఎలా ఉంటాయంటే, పరుచూరులో దగ్గుబాటి వెంకటేశ్వర గారు పోటీ చేసినప్పుడు అదే పేరును ఇంకొక ఆయన నుంచోబెట్టారు ఆయన దెబ్బతీయటం కోసం. సరే, ఆయనకు వచ్చింది పదిహేను వందల ఓట్లు, మిగిలిన మరి గెలిచిన అభ్యర్థికి పదివేల ఓట్ల మెజారిటీ ఉండటం వల్ల అది పెద్ద ఇబ్బంది చూపించలా. ఎందుకంటే అది మ్యాసివ్ మ్యాండేట్, ఏకపక్షంగా వైసీపీకి గుద్దేశారు. ఇప్పుడు డెసిసివ్ మ్యాండేట్, నిర్ణయాత్మక తీర్పు ఉండబోతోంది. ఓటర్ తీర్పు చాలా చూజీగా ఉంటున్నాడు. చూజీగా ఉన్నప్పుడు ఓటర్ని కన్ఫ్యూజ్ చేయడానికి బకెట్ గుర్తుతో జాతీయ జనసేన రేపొద్దున జేడీఎఫ్కి మరి ఏం గుర్తిస్తారు? వాళ్ళకి టంబ్లర్ గుర్తిచ్చారనుకోండి, అన్ను కూడా ఆల్మోస్ట్ గాజు గ్లాసు గుర్తుని పోలినవి ఉంటే కనుక ఖచ్చితంగా అది పెద్ద కన్ఫ్యూషన్కి దారితీస్తుంది. సో జనసేన ఆలోచించుకోవాల్సిన అవసరంని ఈ జేడీఎఫ్ కానీ జాతీయ జనసేన పార్టీ పార్టీ కానీ మరి సృష్టించాలంటే అవసరాన్ని అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే కోనింటి పవన్ కళ్యాణ్ జాతీయ జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ ఎక్కడ కంటెస్ట్ చేస్తే అక్కడి నుంచి కంటెస్ట్ చేయడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నట్ట. సో ఇది డెసిసివ్ మ్యాండేట్ కాబోతుంది. తెలుగుదేశం ఎలాగూ నిండు హృదయంతో జనసేనకి సపోర్ట్ చేయదు కాబట్టి గడిచిన ఎన్నికల ఫలితాల దృష్ట్యా చూస్తే ఈసారి కూడా మరి దీని వెనకాల తెలుగుదేశం ఉందా, లేకపోతే రూలింగ్ వైసీపీనే వీళ్ళని తయారు చేసి ముందుకు పంపించిందా అనే మాట కూడా వినిపిస్తుంది. అప్పట్లో అన్నారు ప్రజారాజ్యం అనేది కాంగ్రెస్ పార్టీ ప్రాక్సీగా పనిచేస్తుంది అని చిరంజీవి గారిని నిందించారు. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానసపుత్రికే ప్రజారాజ్యం. తెలుగుదేశం ఓట్లని దండిగా చీల్చడానికి, తెలుగుదేశం విజయానికి గండి కొట్టడానికి వైఎస్ఆరే ప్రజారాజ్యం నిర్మించారు చిరంజీవి గారి సాయం తీసుకొని. అందుకనే తర్వాత అది కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ అయిందనే వాళ్ళు లేకపోలేదు. బట్ వాళ్ళు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో నూట ఐదు స్థానాల్లో ఆయన బీసీలు నుంచోబెట్టారు చిరంజీవి గారు. ఆ ధైర్యం ఏ జాతీయ పార్టీ ఆ రోజు చేయలేకపోయింది. కాంగ్రెస్ చేయలేకపోయింది, బీజేపీ చేయలేకపోయింది, మరి తెలుగుదేశం కూడా చేయలేకపోయింది. నూట ఐదు స్థానాలు వాళ్ళకి ఎప్పటి నుంచో ట్రెడిషనల్గా సంప్రదాయంగా గెలుస్తూ వచ్చిన అభ్యర్థుల అంశం, బీసీ అభ్యర్థుల అంశం పక్కన పెడితే నూట ఐదు సీట్లు ఇవ్వటం అనేది సామాన్య విషయం కాదు. అది చిరంజీవి చేశారు. రేపు పొద్దున పవన్ కళ్యాణ్కి పూర్తి స్వేచ్ఛ ఉండి తెలుగుదేశం కబంధ హస్తాల్లో ఆయన లేకపోతే ఆయన కూడా out of one seventy five నిజంగా నుంచుంటే, ఒకవేళ బీజేపీకి ఒక డెబ్బై ఐదు ఆయన వంద నుంచుంటే ఆ వందలో డెబ్బై చోట్ల ఆయన బీసీలే నుంచోబెడతారు. ఎందుకంటే తాడిత పీడిత విస్మృత విసర్జిత సామాజిక వర్గాల ప్రతినిధిగా ఎనభై ఎనిమిది శాతం ఉన్న ఆ సామాజిక వర్గాల ప్రతినిధిగా ఆయన తీసుకునే ఈ నిర్ణయాన్ని అందరూ స్వాగతిస్తారు కాబట్టి మొత్తానికి అది అందరూ welcome చేశారు. But things are taking a different shape. ఎందుకంటే తెలుగుదేశం ఒక పదిహేను ఇరవయో ఇలా విదిలుస్తుంది అని చెప్పేసి ఎటకారంగా తెలుగుదేశం నాయకులే మాట్లాడుతున్న తరుణంలో మరి జన సైనికుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ పోటీ చేస్తారా? ఒంటరిగా పోటీ చేస్తే ఆయన అరవై సెగ్మెంట్లో డెఫినెట్గా గెలిచి తీరుతారు. యాభై ఐదు నుంచి అరవై డెబ్బై చోట్ల లాస్ట్ ఎలక్షన్స్లోనే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లోనే డెబ్బై చోట్ల పదివేలకు పైగా ఓట్లు డెబ్బై నియోజకవర్గాలు ఆయన తెచ్చుకున్నారు.
సో చాలా కీలకం కాబోతున్న ఈ ఎన్నిక ఇన్ఫ్యాక్ట్ pawan kalyan రా రాజకీయాల్లో ఆయన కంటిన్యూయన్స్ను కూడా, ఆయన కొనసాగింపును కూడా ఈ ఎన్నిక నిర్దేశిస్తుంది. సరిగ్గా ఆయువు పట్టు మీద దెబ్బ కొట్టడానికి అటు వైఎస్ఆర్సీపీ ఇటు తెలుగుదేశం రెండూ కలిసి పన్నిన కుట్రలో భాగంగానే ఈ ప్రాక్సీ పార్టీలు ఆవిర్భవిస్తున్నాయి. అంటే అదే పేరు పెట్టుకున్న పార్టీలు ఆవిర్భవిస్తున్నాయి అనేది ఒక వాదన లేకపోలేదు. బట్ ఎలా ఉంటే ఏమి, ఈ రెండు జనసేనలు కంటెస్ట్ చేస్తే ఓట్లు చీలే ఓట్లు అయితే pawan kalyan ఓట్లే, వాళ్ళేమి తెలుగుదేశం ఓట్లని చేల్చరు, వైఎస్ఆర్సీపీ ఓట్లు ఖచ్చితంగా ఉండే వైఎస్ఆర్సీపీ ఓట్లను చేర్చలేరు. pawan kalyan ఓట్లను చేర్చడం ద్వారా pawan kalyan ని మరింత వీకెండ్ చేయబోతున్నారా ఈ రెండు పార్టీల వాళ్ళు, జాతీయ జనసేన కావచ్చు, జేడీఎఫ్ కావచ్చు అనే అనుమానాలు లేకపోలేదు. సో ఓవరాల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్కి రెండు పార్టీల చిక్కులు వచ్చినాయి. అడకత్తరలో పొగ చెక్క మాదిరి పవర్ స్టార్ అయిపోయిన పరిస్థితిని ఇక్కడ మనం గమనంలోకి తీసుకోవాలి. ఎనీహౌ మరి కొణిదెల పవన్ కళ్యాణ, కోరింటి పవన్ కళ్యాణ ఎవరి వెంట ఆంధ్రప్రదేశ్ ఓటర్ నడుస్తారనేది జనసేనకి రేపు పొద్దున వాళ్ళిద్దరు ఒప్పందంలో భాగంగా వచ్చే సీట్లను బట్టి ఉంటుందనేది మనకు అర్థమవుతున్న విషయం.